ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. శాశ్వతాయ గురవే నమః. మనము ఈ 92వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సృష్టిఖండములో శివపూజ విధానము ఆ తదుపరి యొక్క అంశములను మనం తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడు ఏ విధంగా తెలిపాడు, ఆ నారద బ్రహ్మ సంవాదమైనటువంటి ఆ శివలింగ పూజా విధానము క్రితం రోజున తెలిపినట్టుగా చక్కగా మనం స్నానం చేసుకుని నందీశ్వరుని ప్రార్థన చేసి నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక శివపూజామనుజ్ఞాం దాతమర్హసి అని నందీశ్వరుణ్ణి స్మరణ చేసి వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని మరొక్కసారు ఆ విశ్వజననీ జనకులను మనసా వాచా కర్మణః మనస్సులో ధ్యానం చేసుకుని నిష్కల్మషమైనటువంటి బుద్ధితో, మనోవాక్యాయములతో, నిస్వార్థమైనటువంటి బుద్ధితోటి మనస్సును పరమేశ్వరి యందు, ఆ జననీ జనకుల యందు, విశ్వజననీ జనకుల యందు లగ్నం చేసి మనము ఆరాధన ప్రారంభించాలి అని తెలియజేస్తూ గంధము, ధూపము, రకరకములైనటువంటి దీపములను కూడా వెలిగించి శివ పూజను ప్రారంభించాలి అని ఈ శివ మహాపురాణంలో తెలిపినారు. ఆ తర్వాత ఆ శివలింగమును శుద్ధి చేసి, అంటే పూర్వదినములో మనం పూజించినటువంటి నిర్మాల్యమునంతా కూడా తీసివేసి ఆ శివ పూజ ఆరాధన చేసేటువంటి సాధకుడు, ఆ మానవుడంతా కూడా సంతోషంతో మంత్ర సమూహముల యొక్క ఆది యందు ఓంకారమునగా ప్రణవమును ఆ చివర నమః అనేటువంటి పదాన్ని జోడించి ఇష్టదేవుడైనటువంటి ఆ పరమేశ్వరునికి వాటి ద్వారా తగినటువంటి ఆసనాన్ని సిద్ధం చేసుకోవాలి. తర్వాత ప్రణవముతోటి పద్మాసనమును కల్పన చేసి మనస్సు యందు కమలం యొక్క పూర్వదళము సాక్షాత్తు కూడా అనిమ అనేటువంటి పేరు కలిగినటువంటి ఐశ్వర్య రూపము అని, అవినాశి అని మన మనస్సులోనే భావించుకోవాలి. దక్షిణ దళము లఘిమ అనేటువంటి సిద్ధి కలిగినటువంటి దాన్ని, పశ్చిమ దళము మహిమ అనేటువంటి సిద్ధి కలిగినటువంటి దానిని, ఉత్తర దళము ప్రాప్తి అనేటువంటి అగ్నికోణ దళము, ప్రాకామ్యము అని నైరుతి కోణదళము, ఈశత్వ సిద్ధి అనేటువంటిది వాయువ్య కోణదళము, వశిత్వము అని అలా ఈశాన్య కోణదళము సర్వజ్ఞత్వాన్ని భావిస్తూ ఆ కమలం యొక్క కర్ణికను సోముడు అని పెద్దలు చెబుతారు. అలా సోముని కింద ఉండేటువంటి సూర్యుడు, సూర్యునికి నిమ్నతలమున అగ్ని, అగ్నికి క్రింది భాగంలో ధర్మం మొదలైనటువంటి వాడి యొక్క స్థానాలు ఉంటాయి. క్రమంగా ఇటువంటి భావముతో కల్పన చేసినటువంటి తర్వాత మనస్సు యందు నాలుగు దిశలు దిక్కులు యందు కూడా అవ్యక్తము అని చెప్పబడేటువంటి ఒక మహత్తత్వం ఉంటుంది. అలా అవ్యక్తము, మహత్తత్వము, అహంకారము, అట్లే వికారములు ఉన్నాయని చెప్పి భావన చెయ్యాలి. అలా సోమునికి చివరిగా ఉండేటువంటి సత్వరజస్తమో గుణములను కల్పన చేయాలి మనస్సులో. అటు పిమ్మట సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. ఆ శివుని యొక్క సద్యోజాత ముఖమును భావన చేసి ఆ సద్యోజాత మంత్రములతో పరమేశ్వరుడైనటువంటి శివదేవుణ్ణి, ఆ మహేశ్వరుణ్ణి ఆవాహనం చెయ్యాలి. మరలా ఓం వామదేవాయ నమః అంటే ఆ వామదేవ ముఖమైనటువంటి ఆ శివ మహాదేవుణ్ణి స్మరిస్తూ వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః అని ఈ వామదేవ మంత్రములతోటి ఆ స్వామిని ఆసనమునందు అలా మనం కూర్చోబెట్టినట్టుగా విరాజితుణ్ణి చెయ్యాలి.
అటు పిమ్మట ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అని ఆ తత్పురుష ముఖేశ్వరుడైనటువంటి పరమేశ్వరుని ఆ రుద్ర గాయత్రి మంత్రము ద్వారా ఇష్టదైవమైనటువంటి సాన్నిధ్యమును పొంది మనమైనటువంటి ఇష్టదైవ సాన్నిధ్యాన్ని పొందినటువంటి సాధకుడు ఆయనను తిరిగి అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః అని ఈ యొక్క అఘోర ముఖముతో ఉండేటువంటి ఆ పరమేశ్వరుని ధ్యానం చేసి అఘోర మంత్రముతోటి అచ్చట ఆ పరమేశ్వరుని మనం నిలపాలి అని ఈ శివ మహాపురాణంలో తెలిపారు. తదుపరి ఈశాన సర్వ విద్యానాం అంటే ఈశానముఖుడైనటువంటి ఆ పరమేశ్వరుని ఈ మంత్రంతో ఆరాధ్య దైవంగా ధ్యానించి పూజించాలి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివం అని ఈ ఐదు ముఖములను కూడా మనం ధ్యానం చేసి ఆయా మంత్రములతోటి లేదా ఈ మంత్రములు రానిటటువంటి వారు ఆ గురూపదేశమైనటువంటి మార్గముల చేత కానీ లేదా పంచాక్షరి మహామంత్రమైన ఓం నమ శివాయ చ నమ శివాయ నమో నమః అని ఇంత క్రితం చెప్పినట్లుగా ఓంకారాన్ని ముందు నమోంతంగా ఆ మంత్రమును ఉచ్చరించి అలా వారి వారికి తగినటువంటి రీతిగా ఆరాధ్య దైవమును పూజించాలి అని తెలియజేయడం జరుగుతోంది. అలా పాద్యమును ఆచమనమును, పాద్యము అంటే మన దగ్గర ఉండేటువంటి ఉద్ధరణతోటి మనం ఉంచుకున్నటువంటి కలశము ద్వారా నీటిని గ్రహించి స్వామివారి యొక్క పాదములు కడిగినట్లుగా భావన చెయ్యాలి. అలాగే స్వామివారికి మనం ఆచమనం ఇచ్చినట్లుగాను ఆ ఆచమనాన్ని మనం సమర్పించి అర్ఘ్యమును కూడా ఇవ్వాలి స్వామివారికి. అటు పిమ్మట గంధము చందన మిశ్రితమైనటువంటి జలం చేత విధి విధానముగా ఆ మహాదేవుడికి, పరమేశ్వరుడికి, పార్వతీపతికి, శంభువునకు, మహేశ్వరునకు, బోళాశంకరునకు చక్కగా భక్తి శ్రద్ధలతో రుద్ర మంత్రముల ద్వారా కానీ వారి వారికి తెలిసినటువంటి లింగాష్టక, శివాష్టక, చంద్రశేఖరాష్టకములతో శివ కవచమైనటువంటి మహామంత్రముల చేత కానీ చక్కగా ఆ రుద్రునకు చక్కగా స్నానం చేయించాలి. అలా పంచగవ్య నిర్మాణ విధితోటి 5 ద్రవ్యములు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అనగా మధువు, ఈ యొక్క 5 పంచామృతములతోటి కూడా ఆ 5 ద్రవ్యములను కూడా ఒక పాత్ర యందు తీసుకుని ప్రణవమంత్రమైనటువంటి ఓం నమ శివాయే చ నమ శివాయ అనే మంత్రం చేత కానీ లేక ఓం అనేటువంటి ప్రణవ చేతనే వాటిని అభిమంత్రించాలి. అంటే వాటి నీరు జల్లి వాటిని శుద్ధి చేయాలి. అలా ఆ మిశ్రితమైనటువంటి ఆ పంచ ద్రవ్యములు మిశ్రితమైనటువంటి ఆ గవ్య పదార్థముల ద్వారా భగవంతునికి భక్తి శ్రద్ధలతో స్నానాన్ని చేయించాలి. దాని పంచామృత అభిషేకము అంటారు. తర్వాత వేరువేరుగా వారు ముందు ఉంచినటువంటి ఆ పాత్రల్లో ఉంచినటువంటి పాలతో కానీ, పెరుగుతోటి, తేనెతోటి, చెరుకు రసముతోటి, నెయ్యితోటి స్వామివారికి స్నానం చేయించాలి, రుద్రునికి అభిషేకం చేయించాలి. సకల అభీష్ట ప్రదాత మన మానవులందరికీ కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధించేటువంటి వారికి లోకక్షేమంకరుడు మంగళకరుడైనటువంటి ఆ పరమేశ్వరుడు హితమును చేకూర్చేటువంటి వాడు కాబట్టి ఆ పూజనీయుడైనటువంటి మహేశ్వరుణ్ణి ప్రణవ ఉచ్చారణంతో పవిత్ర ద్రవ్యముల ద్వారా అభిషేకించాలి అని శివమహాపురాణంలో తెలిపినారు. అలా పవిత్రములైనటువంటి నీటి పాత్రలు యందు మంత్ర ఉచ్చారణలతోటి జలాన్ని స్వామివారి మీద ఏకధారగా సంతతధార అభిషించే ఆ మంత్రం చెప్పినంతసేపు కూడా అలా ఏకధారగా ఆ యొక్క నీటిని, ఆ జలమును స్వామివారి మీద పొయ్యాలి. అలా పోయడానికి ముందు సాధకుడు శివారాధన చేసేటువంటి ఆ శివ పూజ తత్పరుడు తెల్లని వస్త్రంతో ఆ జలాన్ని చక్కగా వడగట్టాలి. అలా ఇష్టదేవుడైనటువంటి ఆ పరమేశ్వరునకు చందనాదులు కూడా సమర్పించనంత వరకు జలమును కూడా దూరంగా ఉంచరాదు. తదుపరి చక్కటి శ్వేతాక్షతలతోటి, అంటే బియ్యము, దాంట్లో పసుపు కానీ కుంకుమ కానీ కలపకూడదు, కొద్దిగా నీటిని కలిపినటువంటి వాటిని దాన్ని శ్వేతాక్షతలు అంటారు, తెల్లగా ఉండేటువంటి అక్షతలు కాబట్టి. అటువంటి చక్కటి శ్వేతాక్షతలతోటి విధి విధానముగా సంతోషమైనటువంటి మనస్సు గలవాడై ఆ శంకర భగవానుని చక్కగా పూజించాలి. భక్తిపూర్వకంగా ఆయన మీద కుశలు లేదా అపామార్గము, కర్పూరము, మల్లెలు, చంపక పుష్పంబులు, గులాబీలు, తెల్ల గన్నేరులు, కమలంబులు, అలా ఉత్పలాదులను రకరకములైనటువంటి మహామహిమోపేతమైనటువంటి అపూర్వమైనటువంటి పుష్పాలని వారికి లభించినటువంటి ఆ ఋతువు, ఆయా ఋతువుల్లో సంభవించినటువంటి పుష్పాలని, బిలవ దళంబులను, చందనాదులను స్వామివారికి సమర్పించాలి. ఆ మహేశ్వరుడైనటువంటి శివుని పైన సంతతము ఆ జలధార పడుచూ ఉండాలి. దీనికి తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఈ శివ పూజ చేసేటువంటి వాళ్ళందరూ కూడా శివుడి మీద ఒక్కొక్క చుక్క అలా పడుతున్నట్టుగా వారు ఆ పైన ఉండేటువంటి దాని మీద సంతత ధార అభిషేకించేతని ఆ ధారపడేటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవాలి. అలా మంత్రోచ్చారణ పూర్వకంగా పూజని శివారాధన చేయాలి. అటువంటి పూజ సమస్తమైనటువంటి ఫలాన్ని కూడా ఇస్తుంది అని ఈ శివ మహాపురాణంలో తెలిపారని తెలియజేస్తూ తదుపరి అంశములను వచ్చేటువంటి రోజున తెలుసుకుందాం. ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.